నమస్కారం, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఉన్నటువంటి ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దానికి six J V R Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ laxmiganapathirao గారు. శ్రీ laxmiganapathirao గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి డౌట్ని ఆయన అడిగి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా six J V R భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి six J V R లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే six J V R కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా అడ్రస్ six J V R Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
So last ఎపిసోడ్లో మనం భోగరేఖల గురించి డిస్కస్ చేసాం. దానికి సంబంధించినటువంటి అంతే భోగంగా మనకి రెస్పాన్స్లు కూడా వచ్చాయి, అంతే పాజిటివ్ రెస్పాన్స్లు వచ్చాయి అసలు.
ఓ Thank you.
So ఆ రేఖ తర్వాత నాకు వచ్చినటువంటి ఒక క్వశ్చన్ సార్ ఇది. అంత భోగం రావాలంటే మెయిన్ మనకి అంత డబ్బు ఉండాలి. ఆ డబ్బుకు సంబంధించినటువంటి ప్రశ్న ఇప్పుడు జనరల్గా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాం సార్.
ఉండాలి. చెప్పండి.
ఒక ముఖేష్ అంబానీ కావచ్చు, అనిల్ అంబానీ కావచ్చు, ధీరుభాయ్ అంబానీ కావచ్చు, ఇలా కోటీశ్వర్ల గురించి మనం ప్రపంచంలో చూసుకుంటే ఒక వేల పైన లెక్క పెట్టుకునే అంతమందే ఉన్నారు.
అవును
మనం చూసుకుంటే బాగా సంపాదించేసిన వాళ్ళు ఒక పోటీ పడి అలా కేఎఫ్సి ఓనర్ని తీసుకోవచ్చు. మిడిల్లో ఒకేసారి సడన్గా కోటీశ్వరుడు అయిపోయాడు, ఆయన కూడా ఊహించుండడు అసలు ఇంత కోట్లు సంపాదిస్తానని.
అవును అవును అవును
అయితే ఈ ధనరేఖ అనేది కూడా మన చేతిలో ఉంటుందా? అది ఎంత ఇంపార్టెంట్, అసలు దాని ఎఫెక్ట్ ఉంటుందా? లైక్ ఎందుకు ఇలా అడుగుతున్నానంటే ఇప్పుడు మన ధీరుభాయ్ అంబానీయే ఇద్దరు కొడుకులకి సమానంగా పంచిపెట్టాడు సార్ ఆస్తిని.
అవును
మన ముఖేష్ అంబానీ దాన్ని ఒక పది రెట్లు ఇరవై రెట్లు చేసేసాడు.
అవును
కానీ అనిల్ అంబానీకి అది వర్కౌట్ కాలేదు. మరి ఎందుకు అవ్వలేదో ఏమో అది మీరే చెప్పాలి ఇంకా.
కాలేదు.
సో ఈ ఈ రేఖల ఎఫెక్ట్ అనేది, ధనరేఖల ఎఫెక్ట్ అనేది ఉంటుందా అసలు? ఆ రేఖ ఎక్కడ ఉంటుంది, దాని పేరేంటి, ఎలా కనిపెట్టుకోవాలి మనం, దాన్ని ఎలా కాపాడుకోవాలనేది కొంచెం మాకు చెప్తే.
తప్పకుండా. అయితే ఈ రేఖని ధనరేఖ అనడం కంటే విపరీత అదృష్ట యోగ రేఖ అని చెప్పచ్చు. అంటే యోగం ఉండాలి.
అవును,
ఇప్పుడు నువ్వు అన్నట్టు నువ్వు చెప్పిన ఉదాహరణలోనే ధీరూభాయ్ అంబానీ కష్టపడి పూణేలో ఒక చిన్న అంటే బట్టల గోదామ్స్ దగ్గర అన్లోడ్ చేసి, అంటే లోడు లారీలను దింపి చేయించే వ్యక్తిగా కూలి పనిగా కూడా పనిచేశాడు.
లోడ్ అండ్ అన్లోడ్. ఓకే.
అలాంటి కూలి పనిగా చేసి ముఠా మేస్త్రై ఆ గోడౌన్కే ఓనరే, ఆ తర్వాత నుంచి బట్టల ఇండస్ట్రీలో మొదలుపెట్టి అతనే మెల్లగా ఫోన్లు కనిపెట్టి ఇక అక్కడ దాకా వెళ్ళిపోయాడు. కమ్యూనికేషన్స్ వేల కోట్లు ధీరూభాయ్ అంబానీ సంపాదించాడు. Self made man.
ఆ తర్వాత ఇంకా పీక్ స్టేజ్కి ప్రపంచానికి గుర్తించేంత స్టేజ్కి రాలేదు, కానీ బాగా సంపాదించాడు.
ఉహుం.
తన ఆస్తిని వేల కోట్ల ఆస్తిని ఇద్దరిద్దరు కొడుకులు పనిచేశాడు.
ఉమ్.
నువ్వు అన్నట్టు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ అంటే వాళ్ళిద్దరూ డబ్బు గల వాళ్ళే కదా.
అవును.
ఇద్దరు కొడుకులు మామూలు వాళ్ళు కారు, వాళ్ళు వేల కోట్ల అధిపతులే, సమానంగా ధనవంతులే.
ఇద్దరు.
అంటే వాళ్ళిద్దరి చేతులు దండరేఖలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
నువ్వు అన్నావు అలాంటి దండరేఖ ఉంటుంది, దండరేఖ అంటారు దీన్ని, యోగరేఖ.
ఉహుం.
ఎందుకంటే దండరేఖలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ధనం వచ్చింది ఆల్రెడీ.
ఉహుం.
కానీ ఆ ధనాన్ని ఏం చేశారు వాళ్ళు, ఆ వేల కోట్లని ముఖేష్ అంబానీ టెన్ టైమ్స్ పెంచి ప్రపంచవ్యాప్తంగా ముఖేష్ అంటే ఎవడని చూపించాడు.
అవును.
ఇప్పుడు మొన్న వాళ్ళ పిల్లల పెళ్లి చేసి, వాళ్ళ కొడుకు పెళ్లి చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ యాక్టర్ని పిలిచి దావత్ ఇచ్చాడు.
అమ్మో.
అంటే మామూలు మాట కదా అది, ఎవడు ఎందుకు వస్తారు కదా
ఆయన ఒక పెళ్ళికి ఖర్చు పెట్టిన కోట్లతో ఎన్ని కుటుంబాలు.
అది. అంతే. ఓ చిన్న చిన్న రాష్ట్రాలు రాజ్యాలు ఏలబడతాయి, అంత బడ్జెట్ అది.
ఆ, అసలు
అంటే ఆ రేంజ్లోకి రావడం. ఇప్పుడు మనం ఎవరన్నా జ్యోతిష్కు దగ్గరికి వెళ్తే, సార్ అసలు నాకు పరిస్థితి ఏంటి సార్, బాగుపడతానా లేదా? బాగుపడతావు, కానీ ఫిగర్ చెప్పలేరు కొంతమంది. ఏంటంటే నువ్వు వంద కోట్లు సంపాదిస్తావు, నువ్వు ఐదు వందల కోట్లు సంపాదిస్తావు. పోనీ కొంతమంది మేధస్సు ఉండి చెప్పగలిగినా నీ సార్ కొంతమంది సార్ డబ్బు సంపాదిస్తా అంటాను కదా, ఏ రేంజ్లో సంపాదిస్తాను సార్? ఇప్పుడు నా యాంబిషన్ వేరు సార్, నేను ఎంతోమంది లైఫ్లో సక్సెస్ అయిపోయిన వాళ్ళ స్టోరీస్ చదువుతుంటా, చదివిన తర్వాత నేను కూడా వంద కోట్లు వెయ్యి కోట్లు పైన సంపాదించాలంటుంది. అసలు నాది రేంజ్ ఎంతవరకు సార్ చూడండి ఒకసారి అని అడుగుతుంటాను పాపం. అంటే అందరి దండరేఖలు ఉంటాయి, కసి ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఏది డబ్బు? పోనీ కొంతమంది పో నీకేం పర్లేదు ప్రొసీడ్ నువ్వు సంపాదిస్తావు అని చెప్తాం.
ఉమ్.
వాడు ఒక స్టేజ్లో సంపాదిస్తాడు, ఒక చిన్న ఫ్యాక్టరీ పెడతాడు, డెవలప్ అవుతాడు, ఓ రాష్ట్రంలో పేరు వస్తుంది, ఓ రెండు రాష్ట్రాల్లో పేరు వస్తుంది. తర్వాత వాడి తరం అప్పటికి ముసలితనం అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ పిల్లలు కొంతమంది మెయింటైన్ చేస్తారు, కొంతమంది వేరే ఫీల్డ్లో వెళ్ళిపోతారు. లాభం ఏంటి అంటే ఇట్లా కాదు ఇది సమస్య.
ఉమ్, ఉమ్.
ఇది ఏంటంటే ఇట్లా ఇలాంటి వాళ్ళు వేరు సార్. ఒకరు అలాంటి ఫ్యామిలీలోనే పుట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు అది కూడా చెప్పావు, చక్కటి ఉదాహరణ ఇచ్చావు, నువ్వు మెచ్చుకున్నాను. ఏంటంటే కేఎఫ్సి అతను కట్టుకున్న వైఫ్ వదిలేసి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్. ఉహుం.
చుట్టాలలో వాళ్ళు ఎవరు దగ్గర రానిటలే, పిలిస్తే డబ్బులు అడుగుతాడేమో అని. అంటే వాడు ఒక బర్డెన్గా ఫీల్ అయిపోయాడు. వాడిని చూసి కేఎఫ్సి వాడిని family members they feel burden, అమ్మని అమ్మ వీడు ఎక్కడ దొరికాడు రమాకని. అంటే ఫ్యామిలీకి పనికిరాను, పిల్లలకి పనికిరాను, నా భవిష్యత్తు దేనికి పనికొస్తాను, ఏది చేసినా నష్టం, ఏది చేసినా నష్టం, నా జీవితం ఏమిటి అనుకున్నవాడు సూసైడ్ చేసుకుందాం అనుకుని ఎక్కడికో వెళ్తే ఒక చికెన్ ముక్క తిని, ఆ తర్వాత నేను అన్ని వ్యాపారాలు చేశాను కానీ ఇంత టేస్ట్ ఫుడ్ పెట్టలేకపోయానేమో, ఒకవేళ ఇది చేస్తే బెస్ట్ ఏమో అనుకుని ఒక ఆలోచనతో అప్పు చేసి, అంటే వాడికి ఫ్యామిలీ సపోర్ట్ లేదు.
<laughs>
ఇప్పుడు మన వాళ్ళు ఏదైనా ఎదగాలంటే ఏమంటారంటే, సార్ నాకు ఐడియాలు ఉన్నాయి సార్, కానీ మా ఫ్యామిలీ సపోర్ట్ లేదు. అంటే ఫ్యామిలీ సపోర్ట్ చేస్తే నువ్వేం చేసేది ఓనే కదా, లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు అంటే ఎవడో చేస్తే నువ్వెట్లా, అది కాదు కదా, నీ గొప్పతనం లేదు అక్కడ.
ఫినాన్షియల్ సపోర్ట్ లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు. అవునవును.
కానీ వాడికి ఏమీ లేదే, చచ్చిపోదామని వెళ్ళాడే. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కేఎఫ్సి ముక్కలు తినని వాడు ఉండడే. ఎంత వేల కోట్లు వచ్చేసాయి, కోట్లు వచ్చేసాయి.
కొన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ అది.
ఎట్లా వస్తున్నాయి ఇట్లా అంటే ధనరేఖను చూస్తారు. ధనరేఖ అంటే అంతకుముందుకు కూడా ధనరేఖ ఉంది, ధనరేఖ ఉంది కాబట్టి ఒక వ్యాపారం పెట్టాడు, నష్టం వచ్చింది. ఇంకో వ్యాపారం పెట్టాడు, నష్టం వచ్చింది. మరి ఆ ధనరేఖ యొక్క రేంజు అప్పటిదాకా ఉన్న ధనరేఖ అకస్మాత్తుగా ఆ రేంజ్లో ఎలా పెరిగిపోయింది? ఇప్పుడు కొంతమంది నువ్వు ఎదుగుతావా భయపడకంటే, ఎక్కడ సార్ ఫార్టీ ఇయర్స్ వచ్చాయి సార్, నాకు డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు నా డిగ్రీ కంప్లీట్ అయ్యి కూడా ఐదేళ్ళు అయిపోయింది, పెళ్లి చేసుకుని రెండేళ్ళు అయింది, పెళ్ళాం తిండి మీద తింటున్నాను సార్, నేను బతుకుతున్నాను.
ఇంక ఇప్పుడేం చేయగలను?
ఇప్పుడు మీరు సడన్గా నువ్వు వెళ్ళు కోటీశ్వరుడు అయిపోతా అంటే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ వచ్చి ఏమవుతాను సార్ అంటే, మరి యాభై ఐదేళ్ళు దాటిన తర్వాత కేఎఫ్సీ గారు కాలే అంటే అవ్వడానికి అదృష్టం అంటే రాత్రి రాత్రి లేచిపోతారు మనిషి.
అవును.
వేల కోట్లు సుడి ఉండాలి అంతే, వేల కోట్లు వస్తాయి. మరి అలాంటి అదృష్టరేఖ భోగరేఖ సార్ మీరు నన్ను ఊరించకండి సార్, అది చెప్పండి అని అనొచ్చు నువ్వు. అంటే ఏంటంటే అలాంటి భోగరేఖ ఉంటుందా చేతిలో అంటే ఎస్ ఉంటుంది. దాన్ని ఎక్కడ గమనించాలి అంటే కంకణ రేఖలు అని ఉంటాయి. ప్రతి మనిషి ఇంతో అంతో కొంచెం పావలా నాలెడ్జ్ ఉన్నవాడని చేతి రేఖలు చూసి నాకు ఏంటి సార్ ఇది, ఇదేంటి అని అడుగుతుంటుంటారు. కానీ పట్టించుకుంది ఏంటి తెలుసా, రెస్ట్. ఇక్కడ
ఆ రేఖలు అక్కడ ఉంటాయా?
కంకణ రేఖలు అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చేయి ఉంది, ఇప్పుడు చేయికి కింద ఇలా అడ్డంగా ఉంది గీత, ఇది కంకణం.
అవును అవునవును.
ఇలా అన్నాం మనం, అంటే ఇలా అన్నప్పుడు ఒకటి రెండు మూడు, ఇక్కడ చిన్నది నాలుగోది వచ్చింది. ఇగో ఇట్లా చూడు, వన్, ఇది వన్, ఇక్కడ టూ, ఇగో త్రీ, ఈ కింద దాని కింద నుంచి ఫోర్త్ లైన్ వెళ్ళిపోతుంది.
ఒకటి మళ్ళీ వచ్చిందా?
కొంతమంది ఇప్పుడు నాకు పలచగా ఉన్నాయి, కొంతమందికి చాలా దొడ్డుగా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇలా చూస్తే కూడా కనిపిస్తాయి. ఇలా అంటే పౌడర్ రాస్తే చూడు, ఇగో వన్, పౌడర్ రాస్తే వన్, పౌడర్ రాస్తే టూ, త్రీ, ఇలా ఫోర్ కనిపిస్తుంటాయి.
నాకు కనిపిస్తుంది.
కొంతమంది నాలుగు ఉంటాయి, కొంతమంది మూడు ఉంటాయి. యాక్చువల్గా నార్మల్గా ఉండాల్సినవి ఇవి నాలుగు, కానీ కొంతమంది మూడు ఉంటాయి, కొంతమంది రెండు ఉంటాయి. కంకణ రేఖలు అంటే ఆ కంకణ రేఖలైనా సార్ కోటీశ్వరుడు అయ్యేది మరి అందరికీ ఉంటాయి కదండి, చాలామందికి ఇలా అనగానే కంకణ రేఖలు ఉంటాయి మరి అంటే కాదు.
అవును.
కంకణ రేఖల నుంచి ఏం జరగాలో చెప్తాను. ఇప్పుడు ఇది ఒక చెయ్యమ్మ, మనం ఎన్నోసార్లు ప్రతి ఎపిసోడ్లో చెప్పుకున్నా మళ్ళీ మనం ఈ ఎపిసోడ్లో కూడా ఎందుకు చెప్పుకోవాలంటే ఇదే ఎపిసోడ్ మొదటగా చూసే వ్యక్తి ఉంటాడు, సో తనకి తెలవాలి.
అవును.
సో కాబట్టి కంక ఇది చేతిలో, ఇది చిటికిన వేలు, చిటికిన వేలు పక్కన ఉండేది ఉంగరం వేలు, ఉంగరం వేలు పక్కన ఉండేది మధ్యలో పొడుగ్గా ఉండేది మధ్య వేలు, మధ్య వేలు పక్కన పొడుగ్గా ఉండేది చూపుడు వేలు, ఈ చూపుడు వేలు పక్కన కింద ఉండే ఇది బటకన వేలు. ఓకేమ్మా, ఇది ఇది రేఖలు. అయితే దీనికి కింద అంటే ఇప్పుడు ఇక్కడ ఇది బుధుడు, రవి, శని, గురుగ్రహాలు వీటిని పాలిస్తాయి. ఈ బటకన వేలు శుక్రుడు, శుక్రుడు ఇక్కడ దాకా శుక్రుడు వస్తాడు. అలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోతుందంటే ఈ యొక్క చంద్రుడు, శుక్రుడికి ఎదురుగా చంద్రుడు, రాహువు, కేతువు ఈ కంకణ రేఖ మీద కేతువు ఉంటాడు అనమాట. అయితే ఈ కంకణ రేఖ ఏదైతే ఉంటుందో కంకణ రేఖకి మధ్యలో ఒక త్రికోణం ఉంటుంది. మధ్యలో చక్కగా బాక్స్లో ఉంటుంది చక్కగా త్రికోణం. ఆ త్రికోణం మధ్యలో ఒక ఇంటూ ఉంటుంది అనమాట.
కుబేరుడు ప్రపంచానికి అప్పులు ఇచ్చే స్టేజ్కి దిగిపోతాడు. ఈ రేఖ ఉంటే, అంటే ధనరేఖలు ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు ఇది ఆయురేఖ, ఇది ఆయురేఖ పైన వచ్చే శిరోరేఖ, చిటికినేల దగ్గర వచ్చేది హృదయ రేఖ, వివాహ రేఖ, శుక్రవంక, భోగరేఖ, అదృష్ట కళాకారుల రేఖ, ఇలా రకరకాల రేఖలు ఉంటుంటాయి. ధనరేఖ అంటే ఇక్కడ ఎక్కంచైనా బయలుదేరచ్చు. ధనరేఖ ఇలా రావచ్చు, ఇలా రావచ్చు, ఇలా రావచ్చు, ఇలా రావచ్చు. ధనరేఖ ఎట్టించైనా రావచ్చు. ధనరేఖలు ఉంటే లైఫ్ వెళ్తుంటుంది. సార్ ఈ ధనరేఖలు ఉన్నాయి, మరి ధనరేఖలో నేను ఏ రేంజ్ వరకు ఎదుగుతానండి అంటే ఇది ఉందా అపర కుబేరుడు అవుతారా అని చెప్పాలి. ఇది లేదనుకో ఒక స్టేజ్కి వస్తావరా అని చెప్పాలి. అర్థం లేదా? సో కానీ ఇది ఉండాలి. అపర కుబేరుడికి ఏమి ఉండాలి? కంకణ రేఖలు ఇక్కడ రాశాను. కంకణ రేఖలు నాలుగుంటే శుభం, నాలుగు కాకుండా మూడుంటే మధ్యమం. కంకణ రేఖలు రెండే ఉంటే ఇది సామాన్యం, నార్మల్ వాళ్ళందరికీ రెండు ఉంటాయి. కంకణ రేఖ ఒకటే ఉంటే దరిద్రుడు,
పాపం నాకు జాలేస్తుంది పాపం ఆ దరిద్రుడు.
అంతే. అంటే ఇలా చెప్తా, కంకణ రేఖలు నాలుగు ఉండాలి శుభం, మూడు ఉండాలి మధ్యమం పర్లేదు not bad, రెండు ఉండాలి కామన్ పీపుల్ ఉంటారు, ఒకటి ఉంటే దరిద్రం అంటే మామూలుగా ఉంటుంది. తర్వాత ఇలా ఒకటే ఉండి మామూలుగా సింపుల్ ధనరేఖ ఉంటే కష్టపడుతూ కూలి పని చేసుకుంటూ లేబర్ పని చేసుకుంటూ ఏదో పని చేసుకుంటూ బతికేస్తారు. ఇళ్ళలో పని మనుషులు పని చేసుకుంటూ వాళ్ళు బతుకుంటారు కదా. అట్లా ఒక్కొక్కరి స్టేజ్ ఉంటుంది. అలా కాకుండా అపర కుబేరుడు కావాలంటే ఏం చేయాలంటే ఈ కంకణ రేఖలు నాలుగు ఉంటే మంచిదన్నాను కదా, నాలుగు కానీ ఫోర్ are three ఉండొచ్చు పర్లేదు, కానీ పైన పైన ఉన్న ఫస్ట్ దన్ కంకణ రేఖ మీద త్రికోణం ఉండాలి, మధ్యలో సెంటర్లో ఉండాలి. ఆ త్రికోణం మధ్యలో ఒక ఇంటూ ఉండాలి. అది దాన్ని ఏమంటారు మనం? అపర కుబేర రేఖ. అపర కుబేర రేఖ, మామూలు కుబేరుడు కాదు, అపర కుబేర రేఖ. ఒక త్రికోణం ఒకటే ఉందనుకోండి, మామూలు ధనవంతుడు, ఒక రేంజ్ కోటీశ్వరుడు. దాన్ని మించిపోయి ఉందనుకోండి, దాంట్లో ఇంటూ కూడా ఉందనుకోండి, అపర కుబేరుడు అనమాట. ఇంకా ప్రపంచానికి ఓ బిల్ గేట్స్, ఓ అని మీరు చెప్పినట్టుగా ముఖేష్ అంబానీ, అనిల్ గారు ముఖేష్ అంబానీ, ఇట్లా ఆరెంజ్ కేఎఫ్సి ఈ టైప్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓ మిలియనియర్, ఒక బిల్.
అపర కుబేరులు అనమాట. ఇంకా వాళ్ళకి ఖచ్చితంగా చేతిలో రేఖ లేదు, వాళ్ళు అలా కాలేరు కాలేరు కాలేరు, వాళ్ళకి ఆ యోగం ఉండాలి.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
తర్వాత అది ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సార్ ఇంత మంచి ఫలితాన్ని ఇచ్చే ఈ యొక్క కంకణ రేఖల్లో ఇంకేమైనా లోటుపాట్లు కూడా ఉంటాయా? నేను చెప్పాను నాలుగు ఉంటే సుఖ జీవితం, మూడు ఉంటే మామూలు మధ్యమస్తంగా వెళ్ళిపోతుంది. రెండు ఉంటే కామన్ పీపుల్ అనమాట, అంటే middle class, lower middle class, but middle class. రెండు ఉంటే పేదరికం, అంటే ఒకటి ఉంటే పేదరికంలోకి వచ్చేస్తారు. ఇది ఒక స్టేజ్ గీతలు. దాంట్లో ఇలాంటివి ఉంటే అపర కుబేరుడు అయిపోతాడు. అలా కాకుండా అంటే ఈ రే ఈ కంకణ రేఖలు ఇలాంటివి ఉంటూ ధనరేఖలు కూడా ఉండాలి. దాన్ని బట్టి ఆ ధనం ఆ రేంజ్లో ఉంటుందని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ఇకపోతే సార్ అపర కుబేరుడుగా ఏం చేసి ఎదుగుతానండి?
అవును.
ఒకటి, ఈ యొక్క త్రికోణ భాగం నుంచి నేను చెప్పాను త్రికోణంలో ఇంటూ ఉంటుంది. ఇది రెండుగా బయలుదేరి ఒకటి బుధుడు వైపు ఒకటి శని వైపు వెళ్తుంది. అంటే కంకణ రేఖలు ఇలా ఉంటాయమ్మా. కంకణ రేఖల్లో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ గీస్తాను, దీంట్లో రాస్తాను ఫస్ట్ దాంట్లో. ఇప్పుడు కంకణ రేఖలమ్మా. కంకణ రేఖల్లోంచి ఒక రేఖ ఇలా ఇలా త్రికోణం ఉండి మధ్యలో ఇంటూ ఉంటే అపర కుబేరుడు. నెక్స్ట్ డౌట్, అపర కుబేరుడు ఏం చేసి అవుతానో అంత పెద్ద అపర కుబేరుడిని. ఒక రేఖ చిటికిన వేలికి వెళ్ళి ఆగిపోతుంది. చిటికిన వేలికి వెళ్ళి ఆగిపోతే ఇక్కడ బుధుడు ఉంటాడు కదా, అక్కడికి వెళ్ళి ఆగిపోతే ఆ ఆ రేఖ ఇక్కడ ఎక్కడనే ఒక ధనరేఖ ఉంటుంది. ధనరేఖకి ఈ ఈ రేఖకి ఇలా టచ్ లింక్ ఉంటుంది. అంటే ఇతను ఏం చేసి పైకి వస్తాడంటే కష్టపడుకుంటూ కష్టపడుకుంటూ సడన్గా ఒక వ్యాపారంలో దిగుతాడు. అంటే జాబ్ చేసుకునేవాడు కాస్త సడన్గా వ్యాపారంలో వెళ్తాడు. నువ్వు ఒక వ్యాపారం అనుకోకుండా చేస్తావు రా అబ్బాయి, ఆ వ్యాపారం ద్వారా బాగా పైకి వస్తావు. ఆ వ్యాపారం ఏ విధమైన వ్యాపారం అండి? వ్యాపారం సవా లక్షలు ఉంటాయి. శని వైపు వెళ్తుంది ఒకటి రేఖ దీంట్లోంచి, అంటే అతను శని వైపు వెళ్ళడం వల్ల ఒక ఇండస్ట్రీ పెట్టి పైకి వస్తాడు. ఆ ఇండస్ట్రీ అంచెలంచెలు ఎదిగిపోతుంది, పైకి వచ్చేస్తాం. అదే కాకుండా ఇక్కడ మధ్య భాగంలో కుజస్థానం అని చెప్పి గతంలో చాలా ఎపిసోడ్లో చెప్పాను. మధ్య భాగంలో కుజు ఉంటాడు. ఇందులోంచి ఇట్లా ఒక చీలిక కుజుడికి తగులుతూ ఒక చీలిక ఇటు తగులుతూ పోతుంటే రేఖ చెట్టులాగా ఒకటి కుజుడి వైపు వెళ్తుంది, ఒకటి అంటే ఇండస్ట్రీ పెడతాడు. ఆ ఇండస్ట్రీతో వచ్చిన డబ్బుల్ని భూమిలో ఇన్వెస్ట్ చేస్తాడు, పెద్ద విల్లాలు కట్టడం మొదలు పెడతాడు, ఒక రకరకాల వెంచర్లు చేస్తూ వెళ్ళిపోతుంటాడు. మల్టీరా బాబు, ఒక ఇండస్ట్రీ పెట్టి ఆ డబ్బుల్ని ఎక్కడ టర్న్ చేయాలంటే భూమిలో పెట్టాలి, భూమిలో పెడతావు. భూపుత్రుడు కుజుడు అంటారు. సో కుజగ్రహం మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నావు, విపరీతంగా వచ్చేస్తావు రా బాబు, ఇక నువ్వు మామూలుడు కాదురా, అంచెలంచెలు ఎదిగిపోతుంది. పనికిరాని భూమి కొంటే ఈరోజు వంద కోట్ల ఎకరం, మూడు కోట్ల అలా రేంజ్ పెరిగిపోతుంది, నీ అపర కుబేరుడు అయిపోతావు.
మన కోకాపేటలో అయినట్టు.
ఇలా ఎస్ అంతే. అలా ఒక ధనరేఖకి లింక్స్ ఉంటాయంటే దీనికి ఇలాంటివన్నీ ఈ త్రికోణం చూస్తే వాడు ఆ అపర కుబేరుడు ఆ మార్గాల ద్వారా అవుతాడు. ఇదొకటి మెయిన్ చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఇప్పుడు దీన్నే మనం సత్యం కంప్యూటర్స్ అని ఒక రామలింగరాజు గారు అని ఒకరు ఉండేవారు. సత్యం కంప్యూటర్స్ పెట్టి ఒక్కసారి సడన్గా ఎక్కడో ఆంధ్ర నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు ప్రపంచవ్యాప్తంగా. బిల్ గేట్స్తో కూడా కూర్చొని చర్చలు జరిపే స్టేజ్కి వచ్చేసాడు. తను అంటే ఏం చేసింది, ఈ అపర కుబేర స్థానం నుంచి ఒక రేఖ వెళ్ళి శని స్థానం వైపు వెళ్ళింది కాబట్టి వ్యాపారంలో ఇండస్ట్రీ పెట్టాడు, బ్రహ్మాండంగా పైకి వచ్చేసాడు. ఏం చేశాడు దాన్ని, కొంత డబ్బుని ఇటు ధనస్థానం అంటే కుజస్థానం వైపు కూడా వెళ్ళిపోయింది. ఒక పీక్ స్టేజ్కి వెళ్ళాక ఆ డబ్బుని ఇంకా మల్టిపుల్ చేద్దామనే ఉద్దేశంతో ల్యాండ్లు అంటే రియల్ ఎస్టేట్ రంగంలో దిగుదామని కొన్ని భూములు కొని దీనికి ఒక సంస్థ పేరు పెట్టాలని చెప్పి సత్యంని రివర్స్లో మైటాస్ అని పెట్టాడు. ఓ పేరు పెట్టి మైటాస్ అని పెట్టి రియల్ ఎస్టేట్ పెట్టాడు. ఎప్పుడైతే మైటాస్ అని పెట్టాడో టోటల్గా, ఎందుకంటే ఈ కుజస్థానం దగ్గర నుంచి ఎక్కడికైతే పెట్టాడో ఆ ఏజ్లో ధన ఆయురేఖ నుంచి కుజస్థానం దగ్గర అన్నీ ఇలా రంపపు కోత లాంటి గీత వెళ్ళి తగిలింది. అంటే అందులో సంపాదించినంత ఇందులో దివాలా తీసి మొత్తం జీరో స్టేజ్కి మళ్ళీ వచ్చేసాడు. ఇలా ఎదిగినా పడిపోయాడా? అంత ఎదిగి కూడా పడిపోయే వాళ్ళు సడన్గా ఉంటుంటారు. అలా పడిపోయే స్టేజ్లో అతను వెళ్ళాడు. ఉదాహరణలో ఇవన్నీ కంకణ రేఖలు. కంకణ రేఖలు ఉంటుంది, కంకణ రేఖ మధ్యలో త్రికోణం ఉంటేనే అతను అక్కడ దాకా వెళ్ళాడు. వెళ్ళినాడు, దీంట్లో ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టాడు. కానీ అక్కడి నుంచి మరో రేఖ వచ్చింది, అక్కడ తగిలింది, అక్కడ దరిద్ర రేఖ వచ్చి కొట్టేసింది, కొట్టేసాడు, అంత మొత్తం పోయింది. అంటే ఇలాగ మనం చాలా డీప్గా చూడాలి. కంకణ రేఖలు వెళ్ళిపోతే ఆ రేంజ్లో వెళ్ళిపోతూనే ఉంటావా, లేకపోతే ఎక్కడైనా బ్రేక్ తగిలి మొత్తం డౌన్ అవుతావా? అంటే అనిల్ అంబానీ కూడా ఎక్కడో పెట్టేసి కంపెనీ పెట్టి పెద్ద తండ్రి అన్నలాగానే పోటీ పడిపోయాడు. ఒక్కసారి వేలదంటే పడిపోయాడు. అంటే దానికి యాంటీ రేఖ ఇంకోటి వచ్చింది. ఇలాంటి యాంటీ రేఖ వాళ్ళ అన్నకి రాలేదు, వాడు పైకి వచ్చేసాడు. ఇట్లా అనమాట. తేడా చాలా రకాలుగా ఉంటుంది. ఇది కేవలం ఓకేనండి, ఎంతసేపు ఈ కంకణ రేఖల్లో వచ్చే రేఖల వల్ల ఓన్లీ ధనము ఎందులో పెడతాడు ఏంటి ఇదేనా అంటే ఇండస్ట్రీ ఎందులో పెడితే వస్తాడని ఇలా చూపిస్తూ ఉంటుంది. ఇలా కాకుండా కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ ద ఈ కంకణ రేఖల నుంచి వెళ్ళి ఈ శుక్రుడి వైపు వెళ్తుంది రేఖ. ఇది శృంగార యొక్కారకుడు అలంకార పీడిది కదా, వెళ్ళి దాని నుంచి గురు గురు గురువు నుంచి ఒక రేఖ వచ్చి తగులుతుంది. సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళి ఒక సినిమా తీస్తాడు, ఆ తర్వాత డి రామానాయుడులాగా ఎక్కడికి వెళ్ళిపోతాడు. అందరు నిర్మాతలు రామానాయుడుగా కాలేరుగా.
అవును
కొన్ని పద్నాలుగు భాషలు పదిహేను భాషలు సినిమాలు తీసిన మహాను ప్రొడ్యూసర్ కదా, ఎన్ని అవార్డులు వచ్చాయో.
అవును
ప్రభుత్వం కూడా ఆ ప్రొడ్యూసర్కి గౌరవ సన్మానం అలా చేసింది కదా. అంటే ఆ రేంజ్లో రావాలి కదా. అందరు నిర్మాతలు చనిపోతే అలా చేస్తారేంటి గవర్నమెంట్ చేయదుగా. మరి నీకు ఎందుకైందంటే దాంట్లో పీక్ స్టేజ్కి వెళ్ళిపోయాడు, అది గొప్పతనం.
అవును
సో అలాగా ఒక్కొక్క చోట ఒక్కొక్క దాంట్లో అలా మనిషి రేజ్ అయిపోతుంటాడు అనమాట. సో అలాగా ఈ కంకణ రేఖ నుంచి అపార కుబేరుడు అవుతాడా లేదా అనేది వాళ్ళకి ఇప్పుడు శుక్రుడు వైపు వెళ్తే ఇండస్ట్రీలోకి వెళ్ళాడు, కళాకారులు ఇండస్ట్రీలోకి వెళ్ళాడు, పైకి వచ్చాడు. ఇలాగ రియల్ ఎస్టేట్లో వెళ్ళాలంటే కుజుడితో కలవాలి ఆ రేఖ. లేదు ఇండస్ట్రీ పెట్టి పైకి రావాలి పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అంటే శని వైపు వెళ్ళాలి. ఇలా ఒక్కొక్క రేఖ వెళ్తుంటాడు. తర్వాత రాజకీయాల్లో తిరుగుతారు కొంతమంది.
ఒక్కసారి మామూలుగా చిన్న గల్లీలో మా దగ్గర సర్పంచ్ అంటే పేదవాడు సీఎం ఈరోజు వేల కోట్లు సంపాదించేశాడు బాబో, ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే వాడికి ఏమవుతుందంటే ఈ కంకణ రేఖలో తిరిగి ఇంటూ ఉండి ఇది రవిరేఖ వైపు వెళ్ళాలి.
మ్మ్.
రాజకీయంగా వెళ్ళిపోతూనే ఉంటాడు, ఇక అంచెలంచెలు అసలు తిరుగుండదు కదా.
మ్మ్. అవును.
ఎక్కడో మారుమూల టీ అమ్ముకోవడానికి బతికి పుట్టి టీ అమ్ముకుని ఆ టీ అమ్ముకునే స్థానం నుంచి అదే గుజరాత్కి మూడు సార్లు కంటిన్యూస్గా సీఎం అయి అక్కడి నుంచి డైరెక్ట్గా ఎంపీ అయ్యి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కంటిన్యూస్గా మూడు సార్లు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్. అంటే ఏంటిది కదా, అంటే అపారంగా చిన్న పోస్ట్ నుంచి ఓ C M three times hattrick, P M hattrick అంటే it's not a joke.
ప్రైమ్ మినిస్టర్ ఒక హ్యాట్రిక్. అవునవును.
అపారమైన పేరు ప్రఖ్యాతులు, ప్రపంచ దేశాలంతా కూడా నోరు మూసుకుని వాడు చెప్పింది వింటున్నారు. అంటే ఎంత టాప్ లెవెల్లోకి ఎదిగిపోతుంది. అంటే ఆ రేంజ్లో వెళ్ళాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ త్రికోణం ఉండాలి, అందులో ఇంటూ ఉండాలి, అలానే కంకణ రేఖ అదొకటి వస్తుంది.
మ్మ్.
ఇది ఒకటైతే మరొకటి, ఇది యాంగిల్ వదిలిపెడదాం.
మ్మ్. మ్మ్.
ఇంకో యాంగిల్ ఏంటంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ. కొంతమందికి పాపం పాతికేళ్ళైనా ముప్పై ఏళ్ళైనా పిల్లలు పుట్టరు, గొడ్డు మోతులాగా ఆడవాళ్ళు ఉండిపోతారు, గొడ్డు మోతులాగా మగవాళ్ళు ఉండిపోతారు. అంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు. ఒకవేళ పెంచుకున్న వాళ్ళని కూడా పెంచుకుంటే ఆ పెంచుకున్న వాడు కూడా ఒక యుక్త వయసు రాగానే పారిపోతాడు వీళ్ళని వదిలిపెట్టి.
అవును, వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఒక్కళ్ళనే పెంచుకున్నామంటే ఆ పెంచుకున్నవాడు కూడా చూడలేదని మమ్మల్ని వదిలేశారండి అంటే పాపం వాళ్ళ జాతకంలో పెంచుకున్నా కూడా వాడు అవసరార్థం కోసం ఉంటాడు, తర్వాత ఆడిపోతాడు.
మ్మ్.
వాళ్ళు ఎవరంటే ఈ కంకణ రేఖలో ప్రథమ కంకణ రేఖ మీద ఒక ఇదే త్రికోణం అన్నారు కదా, ట్రయాంగిల్ ఉండి ఇంటూ ఉండాలని కదా, ట్రయాంగిల్ ఉండి కాకుండా ఈ త్రికోణంలా కాకుండా ఈ రేఖే ఇలా బాణంలాగా పైకొచ్చి మళ్ళీ ఇలా వంగి కిందికి వెళ్ళిపోతుంది.
మ్మ్.
అంటే రేఖే ఇలా కంకణ రేఖ మొదటి రేఖ ఈ మొదటి రేఖ ఇలా, అంటే ఇది కంకణ రేఖ మొదటి రేఖ ఇలా అంటే మధ్యలో ఇది ఉండదు,
మ్మ్. మ్మ్.
రేఖే ఈ షేప్లో వస్తుంది. అదే అపర కుబేరుడికి ఉండేది ఏంటి, ఇప్పుడు కంకణ రేఖ ఉండి దాని మీద త్రికోణం.
మ్మ్.
ఇది అట్లా కాదు, ఇది ఇలా ఉండేవాళ్ళు ఏంటంటే అందుకే ఇలా డాట్ పెట్టాం బ్లాక్గా, ఇలా రేఖే అలా ఉంటుందని.
మ్మ్.
ఇలా ఉన్న వాళ్ళకి పాపం జీవితాంతం గుడ్డుమూతలా ఉండడం చేయడం బాధలు పడడం జరుగుతుంటుంది. ఒకవేళ మనం ఈ త్రికోణంలో ఉండి ఒకవేళ అంటే ఇప్పుడు ఈ యొక్క కంకణ రేఖ ఇప్పుడు ఇలా ఉంటుంది, ఓకేమా, ఇలా ఉంటుంది, ఇది దీని ఇలా కాకుండా ఈ యొక్క రేఖ నుంచి ఒక రేఖ ఏం చేస్తుందంటే ఇలా ఉండి ఇలా ఉండకుండా అంటే ఇలా త్రికోణంలో రాకుండా పైన అలా ఉంటే పాపం శృంగార సమస్యలు వచ్చి పిల్లలు కాకుండా ఉంటారు కదా.
మ్మ్.
అలా కాకుండా ఈ మొదటి కంకణ రేఖ నుంచి చిటికిన వేలు దాకా, చిటికిన వేలు కింద ఏముంటారు వివాహ రేఖలు ఉంటాయి, ఇట్లా హృదయ రేఖ ఉంటుంది.
మ్మ్.
సో ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక స్నేక్ లాగా ఇలా రేఖ వస్తుంది.
ఇది దీర్ఘకాల రోగరేఖ. ఒక అస్తమా, ఓ షుగరు లైఫ్ టైం ఉంటుంది, అలా ఉంటుంటాయి. ఓ సోరియాసిస్ ఓ సోరియాసిస్ వస్తే కంటిన్యూ ఉంటుంది దీర్ఘకాలం.
అది ఉంటే వస్తుంది అంటున్నారు.
ఈ దీర్ఘకాల జబ్బులు షుగర్, లేకపోతే ఈవెన్ కంటిన్యూ బీపీ, ఇక చచ్చే వరకు ట్యాబ్లెట్ వేసుకోవాలని అంటుంటారు, లేకపోతే ఇలాంటివి ఏదో అలా దీర్ఘకాల వ్యాధులు వచ్చే వాళ్ళకి ఇలా ఉంటుంది. ఈ దీర్ఘకాల వ్యాధుల్లో కూడా ఏ రకమైన దీర్ఘ వ్యాధి, ఇందులో చిటికిన వేలు పిల్లల వైపు హృదయరేఖ వైపు వెళ్తేనేమో వీళ్ళకి సంసారపరమైనటువంటి నరాల జబ్బులు, వీక్నెస్లు, వనకడాలు, ఈ టైపు జబ్బు జీవితాంతం ఉంటుంది ఒకటి. అలా కాకుండా ఇందులోంచి ఒక రేఖ ఇలా వంకర టింకరగా రవి వైపు వెళ్ళింది అనుకోండి, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం వచ్చి చాలా కాలం స్టెంట్లు, ఒక స్టెంట్ వేశారు, తర్వాత కొద్ది తర్వాత రెండో స్టెంట్ వేశారు, మూడో స్టెంట్ వేశారు, ఇలా స్టెంట్లతో కాలం గడిపేస్తూ ఉంటుంటారు. అలా కాకుండా మధ్య వేలు వైపు నుంచి వస్తూ ఉంటుంది. వాళ్ళు దీర్ఘ రోగం, కిడ్నీ వ్యాధులు, సమ్ ఇన్ఫెక్షన్స్, అస్తమాను స్టోన్స్ వస్తుండడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. అలా కాకుండా ఈ శుక్రుడు నుంచి వచ్చి ఇలా వంకరగా వస్తుంది. వీళ్ళకి ఏంటంటే ఓ స్కిన్ డిసీజ్ వచ్చి లైఫ్ టైం ఉంటుంది పాపం, సోబి మచ్చలు, తెల్ల మచ్చలు, ప్యాచెస్ జీవితాంతం ఉంటుంది వాళ్ళకి.
అదే
వచ్చిందంటే వాళ్ళకి పాపం పోదు. అలాంటి వాళ్ళకి శుక్రుడి నుంచి వస్తుంది.
స్కిన్కి సంబంధించినటువంటి డిసీజెస్.
ఆ స్కిన్ సంబంధించింది, ఇది సెక్స్ సంబంధించింది, ఇది హార్ట్ సంబంధించింది, ఇది కిడ్నీ అండ్ ఇతరత్ర అస్తమా, ఆయాసం ఇలాంటిది.
ఓకే,
చూపుడు వేలు నుంచి వస్తుంది మెమరీ లాస్, కొంతమంది తలకాయల్లో వస్తూ ఉంటుంది. జమున హీరోయిన్కి ఒకసారి వచ్చింది, ఆ వచ్చిన చచ్చే వరకు పాపం వణుకుతూనే ఉంది, దాన్ని కంట్రోల్ చేయలేకపోయింది.
అవునవును అవును
సో మెదడు, జ్ఞానము, మతిమరుపు దానికి వచ్చే వాళ్ళకి ఇది. ఇలా కంకణ రేఖ నుంచి ఒక్కొక్క వేలికి పోతున్నప్పుడు దానికి సంబంధించిన రోగాలు వస్తాయి, దీర్ఘ రోగాలు వస్తాయి, అంటే లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది అనేది కూడా ఇందులో చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఇది కాకుండా కొంతమందికి లాటరీలో వస్తుంటాయి అస్తమానం. బట్టల షాప్కి వెళ్తే కూపన్స్ ఇస్తారు, తీసుకుని పేర్లు రాసి డబ్బాలో వేస్తే వాడికి ఎప్పుడో వచ్చినప్పుడు మనకు ఫోన్ చేస్తాడు, వెళ్తే నీకు పట్టుచీర గిఫ్ట్ వచ్చింది, లేదా మారుతి గారి గిఫ్ట్ వచ్చింది చెప్తాడు. పెట్రోల్ బంకులలో ఉంటాయి, కూపన్స్ పెడుతుంటాడు, కాయిన్స్ ఇస్తుంటాడు.
అవును,
ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే మనం లాటరీ కోసం ఆశపడి కొనడం కాకుండా న్యాచురల్గా అలాంటి చోటుకి వెళ్ళినప్పుడు మనకి ఇష్టం లేకపోయినా వాడు కూపన్ ఇస్తే అది అనుకోకుండా ఫోన్ వస్తే ఎలా ఉంటుంది, సరే ఓ నాకు లక్ అబ్బా ఇదంటే.
లక్కీ డ్రా లాగా.
ఇలా అకస్మాత్తు ధనయోగాన్ని లాటరీస్లలో వచ్చే వాళ్ళని కూడా మనకి కంకణ రేఖల్లోంచే వస్తుంది. కంకణ రేఖల్లో రెండో కణ కంకణ రేఖ, రెండవ రేఖ, రెండవ కంకణ రేఖ నుంచి ఒక రేఖ వెళ్ళి బుధుడి వైపు వెళ్తూ అదే చీలి ధనరేఖను తగిలితే అకస్మాత్ లాటరీ వస్తుంది వాళ్ళకి. బా నేను ఊహించలేదు నాకు లాటరీ వచ్చింది అంటుంటారు. సో చాలామంది మా కన్సల్టెన్సీలో వస్తుంటారు, వాళ్ళకి అదో జబ్బు, అంటే గుర్రాలకి దానికి అలవాటు పడ్డట్టుగా లాటరీ టికెట్లు కొనే అలవాటు. చాలామంది వచ్చారు, సార్ నాకు లాటరీ వస్తుంది సార్ టికెట్లు కొంటారు అంటుంటారు.
వాళ్ళకి పాపం చాలా స్వల్పంగా ఉంటుంది, ధనరేఖ చీలికగా ఉంటుంది, చిన్న చిన్న చుక్కలు చుక్కలు ఉంటుంటాయి, అప్పుడప్పుడు తగులుతూ ఉంటుందిరా ఓ లక్ష పది లక్షలు వస్తుంటాయి. కానీ కోట్లు కోట్లు రావాలి, అకస్మాత్తుగా పైకి రావాలి, లేకపోతే ఊహించని డబ్బు రావాలి, నువ్వు టికెట్ కొనకపోయినా నీకు డబ్బు రావాలి, అలాంటి లాటరీలు రావాలంటే రెండవ కంకణ రేఖ నుంచి బుధుడు వైపుకు ఒక రేఖ పోతూ అది రేఖ నుంచి ఒక రేఖ ధనరేఖకు తగిలితే అలాంటి రేఖలు వస్తుంటాయి. ఈ కంకణ రేఖలలో కనుక వీళ్ళు అంటే ఈ కంకణ రేఖలో కనుక లోటుపాట్లు కూడా చెప్పాను నేను. అంటే ఇలా వెళ్ళి తిరిగి రివర్స్ వచ్చి తగిలితే నష్టపోతుంటారు.
పరిహారాలు
తర్వాత లాటరీ టికెట్ వస్తున్నట్టు దాంట్లో ధనరేఖ చీలికలుగా ఉండడం వల్ల లాటరీ చిన్న చిన్న లాటరీలో పోతుంటుంది. ఇలాంటివి కొన్ని ఉన్నాయి. దీర్ఘ రోగాలు వస్తాయని చెప్పాను. మరి వాటి వల్ల వచ్చే అనర్థాలకి ఏమన్నా రెమెడీ ఉందా అంటే కూడా భగవంతుడు నేను చెప్పాను, ప్రతి దానికి చీకటినిచ్చాడు, వెలుగునిచ్చాడు, కష్టాన్ని ఇచ్చాడు, దుఃఖాన్ని ఇచ్చాడు, అందాన్ని ఇచ్చాడు, అందవిహీనాన్ని ఇచ్చాడు, ప్రతి దానికి డబల్ వస్తుంటాయి.
ఒక
అలాగే ఈ కష్టాలకి రెమెడీ అంటే ఇలాంటి కాకుండా ఆ లాటరీలో బాగా తగలాలి, లేదా మంచిగా కలిసి రావాలి అంటే దాంట్లో అంటే రేఖ ఉండాలి, ఉండి చీలికగా ఉన్న వాళ్ళకి ఆ గండం తప్పించడానికి అలాంటిది ఏదైనా ఉంటే బాగుంటుందంటే ఖచ్చితంగా ఇది కంకణ రేఖలకు సంబంధించిన సమస్య కాబట్టి కంకణానికి ఇలా బ్రాస్లైట్ పెట్టుకుంటారు కదా ఇలాగా రకరకాలుగా, ఇలా వచ్చే బ్రాస్లైట్లో ఒక బ్రాస్లైట్ పేరు ఏంటంటే గ్రీన్ ఎవెంచర్.
అవును.
మీకు గ్రీన్ ఎవెంచర్, ఆ గ్రీన్ ఎవెంచర్ కనుక బ్రాస్లైట్లా చేసుకుని ఎవరైతే బుధవారం రోజు చేతికి తొడుగుతారో కంకణ రేఖల ద్వారా వచ్చే బెనిఫిట్స్లోని నష్టపరచకుండా కాపాడుతుంది అది. ఓకే, ప్లస్ లోపాలని సవరించడానికి కూడా ఉపయోగపడుతుంది. అంత మంచి గ్రీన్ ఎవెంచర్. అయితే చాలా చోట్లమ్మా చైనా మార్కెట్ గ్రీన్ ఎవెంచర్లు ఫుట్పాత్ల మీద, జ్యువెలరీ షాప్లోనే అవసరం లేదు ఇది, రోడ్ల మీద పూసలు అమ్ముకునే వాళ్ళు, మొన్న ఏదో ప్రయాగరాజులో రుద్రాక్షలు అమ్ముకున్నాను మాల అమ్ముకునే వాళ్ళు కూడా ఈ చిన్న చిన్న పూసలు అమ్మేస్తుంటే అరే గ్రీన్ ఎవెంచర్ సార్ చెప్పినట్టు ఇది కూడా గ్రీనే కదా అని కొనుక్కుని పెట్టుకుంటే కాదు, నిజమైన గ్రీన్ ఎవెంచరా కాదా ల్యాబ్ టెస్ట్ చేసి దాంట్లో దాని హార్డ్నెస్ ఎంత, దాని గ్రావిటీ ఎంత, ఆర్ఐ ఎంత, దాని ఏ మైనింగ్ ఎక్కడి నుంచి వచ్చింది కనుక్కుని మంచిది కనుక పెట్టుకుంటే ఈ అదృష్టాన్ని వాళ్ళు చక్కగా పొందుతారమ్మా.
ఒరిజినల్ అని చెప్పి అమ్మేస్తున్నారు.
ఓకే,
అవును సార్. సో ఆ ధనానికి సంబంధించినటువంటి ఏ టాపిక్ అయితే ఉందో యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఇష్టమే సార్ డబ్బు అంటే, ఎవరికి ఇష్టం లేదు చెప్పండి.
అంతే కదా,
డబ్బు వచ్చే ఒక పరిహారం చెప్పారని అంటే ఖచ్చితంగా అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది.
యూస్ఫుల్.
సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు మా ఆడియన్స్కి షేర్ చేసినందుకు చాలా చాలా thank you so much. అర్జెంట్గా నా ర్యాక్ ఎక్కడుందో ఎత్తుక్కోవాలి నేను.
సాయిరామ్, సంతోషం.
మా ఆడియన్స్ అందరూ ఇప్పుడు చూసి నా ర్యాక్ ఎక్కడుందో నా ర్యాక్ ఎక్కడుందో ఎత్తుక్కుంటారు.
సాయిరామ్ సార్,
నెక్స్ట్ మీకు మెసేజ్లు అవే వస్తాయి, సార్ నా ర్యాక్ ఎక్కడుందో చెప్పండి సార్ కొంచెం అని.
అంతే.
సో ఎంత మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు thank you so much sir.
సో చూసారు కదండి, అందరికీ ఇప్పుడు ఇప్పుడుకొచ్చి చెప్పిన ర్యాకుల గురించి నాకు తెలియదు, కానీ ఈ ర్యాక్ కోసం అయితే ఖచ్చితంగా మీరు మెసేజ్ చేస్తారు, చెయ్యండి. వచ్చి ఆ ర్యాక్ ఎక్కడ ఉందో తెలుసుకోండి, మన సార్ దగ్గరికి వచ్చి ఆ ర్యాక్కి సంబంధించినటువంటి ఉంగరం కూడా తీసుకోండి సార్ దగ్గర. మరి అది ఒరిజినల్లా కాదా మీరు ఎలా తెలుసుకోవాలి? అందుకే ఒకసారి మన స్టోర్కి విజిట్ అయ్యి మీరు అదంతా చూసి మీరు దాని గురించి అన్ని క్లాసులు విని మీరు టెస్ట్ చేసుకున్నాకనే పర్చేస్ చేయమని సార్ కూడా చెప్తుంది. అదే ఏది గుడ్డుగా నమ్మేయద్దు, ఎవరిని గుడ్డుగా నమ్మేయద్దని సార్ కూడా చెప్పేది. ఫ్రీ కన్సల్టేషన్ ఇంకెందుకు, మీకు చక్కగా వచ్చి ఫ్రీగా చెప్పుకొని ఆ ఉంగరం ఏదో కొనుక్కొని వెళ్ళొచ్చు. మనకి ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకునే ఆప్షన్ ఉంది, లేదంటే స్టోర్ విజిట్ కూడా ఆప్షన్ ఉంది. ఇక్కడ వరకు రాలేని వాళ్ళు ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఒకసారి మన స్టోర్కి అయితే విజిట్ అయిపోండి. సార్ ఇంత ఫ్రెండ్లీగా ఉన్నారు, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో కనుక మాకు తెలియజేస్తే నెక్స్ట్ టైం నేను సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఇదండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and comment.